సిద్దిపేట జిల్లా కేంద్రంలోని శ్రీ వెంకటేశ్వర ఆలయం వద్ద హిందూ వాహిని ఆధ్వర్యంలో శివాజీ విగ్రహ పునఃప్రతిష్ఠ జయంతోత్సవంలో దత్తగిరి మహారాజ్ ఆశ్రమం సిద్ధేశ్వరానందగిరి స్వామీజీ, సామాజిక సమరసత ప్రముఖ అప్పాల ప్రసాద్ జీ పాల్గొన్నారు. శివాజీ తల్లి జిజియాబాయి సమాజాన్ని రక్షించి దేశాన్ని ఎలా కాపాడాలనేది నేర్పిందని సిద్ధేశ్వరానందగిరి స్వామీజీ అన్నారు. త్రివేణి సంగమం వల్లే సిద్దిపేట పట్టణం కనిపిస్తుందన్నారు. బ్రిటిష్ వారు మనల్ని కుల మతాలుగా విభజించి పాలించారని, సనాతన ధర్మం కాపాడడానికి అందరూ శివాజీలా తయారు కావాలని అని అన్నారు. 800 సంవత్సరాలు ఈ దేశాన్ని ముస్లింలు పరిపాలించారని, కానీ రాబోయే శతాబ్దం హిందూ శతాబ్దమని అప్పాల ప్రసాద్జీ తెలిపారు.
ఈ దేశానికి 645, 645, 675 సంవత్సరంలో మొదటి ముస్లిం మహమ్మద్ బిన్ ఖాసిం ఈ దేశానికి దండయాత్రకు వచ్చాడు. ఆ తర్వాత 1300 సంవత్సరాలు మహమ్మద్ గజనీ దేశానికి వచ్చాడు. ఆ తర్వాత 150 సంవత్సరాల తర్వాత మహమ్మద్ ఘోరీ దేశానికి వచ్చాడు. 800 సంవత్సరాలు ఈ దేశంలో ముస్లింలు పరిపాలించారు. ఈ దేశంలో ఉన్న ఈ ముస్లింలు, ఇప్పటి ముస్లింలు ఆ ముస్లింల యొక్క పరిపాలకులు కాదు, వాళ్ళ వారసులు కాదు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నాను తెలిసిన? నిన్న కాక మొన్న 5 రోజుల క్రితం మీ అందరికీ తెలిసినటువంటి వ్యక్తి ఎవరు? అసదుద్దీన్ ఓవైసీ. మీ అందరికీ తెలుసు, అసదుద్దీన్ ఓవైసీ లోక్సభలో మాట్లాడుతూ ఏమన్నాడు తెలిసిన? నేను ఔరంగజేబు వారసుని కాదు, నేను బాబర్ యొక్క వారసుని కాదు, ఆదర్శవంతుడైన రామచంద్రుడిని ఆదర్శం చేసుకునేటువంటి దేశం ఎటువైపు ప్రయాణం చేస్తుంది మీరు ఆలోచించండి. 800 సంవత్సరాలు ఈ భారతదేశంలో ఏమండి, ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 800 సంవత్సరాలు ఈ దేశంలో ఏమండి గోమాతల్ని ధ్వంసం చేసి, రక్తం చూసి, దేవాలయాలు ధ్వంసం చేసి, ఆడపిల్లల పైన అత్యాచారాలు జరిపి, హిందూ అంటే భయపడే స్థితి, కాషాయ జెండే ఎగిరిస్తే భయపడే పరిస్థితి, శోభాయాత్రలు చేయని పరిస్థితి, ఈ దేశంలో శివాజీని కానీ ఈ దేశంలో ఉండే వ్యక్తులు కానీ బయటికి వచ్చేటువంటి పరిస్థితి లేనటువంటి ఒక దౌర్భాగ్యమైన, విషాదకరమైన, విషణ్ణమైన పరిస్థితిలో ఈ దేశం ఉంటే ఈ రోజున వీళ్ళంతా ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ప్రాంతం నుంచి వచ్చారు? ఏ అరబ్ దేశాల నుంచి వచ్చారు? ఆ అరబ్ దేశంలోనే 16 విగ్రహాలతో కూడిన స్వామి నారాయణ దేవాలయాన్ని ప్రతిష్టాపించిన దేశం భారత్. ఛత్రపతి శివాజీ నడుస్తుంటే ఏమంటే, ఛత్రపతి శివాజీ ఎక్కడ నడుస్తున్నాడు? పూనా నగరంలో చుట్టూ ఉండే 36 గ్రామాల్లో సంచరిస్తుంటే ఆ 36 గ్రామానికి అప్పుడే మహారాజు 16 ఏళ్ల పిల్లవాడు. ఎక్కడ చూసినా ఆకుపచ్చ జెండా ఎగురుతున్నాయి, ఎక్కడ చూసినా కాషాయ జెండా అనేది భయపడుతున్నారు హిందువులను చెప్పుకోవడానికి మిత్రులారా. కేవలం 16 మంది. ఎవరు వాళ్ళంతా కోరీలు, ఎవరు వాళ్ళంతా మావరీలు, ఎవరు వాళ్ళంతా బిల్లులు. వాళ్ళ గోధుమ తెలియదు, రాళ్ళు కొట్టుకుంటారు, ఇక్కడ గుడ్డెక్కుతుంటారు, చెట్టెక్కుతుంటారు. అట్లాంటి చిన్న చిన్న పిల్లల్ని పట్టుకుని వాళ్ళ హృదయాల్లో దేశం గురించి, హిందుత్వం గురించి, రామాయణ మహాభారతాల గురించి స్వరాజ్య కాంక్ష కల్పించి కేవలం 16 మందే గుట్టలెక్కి, కొండలెక్కి, కోటలెక్కి మొట్టమొదటి దుర్గము తోరణ దుర్గాన్ని జయించిన వాడు ఛత్రపతి శివాజీ.
ఏమండి, ఏ కోణం చూసినా ఆకుపచ్చ జెండాల నడుమ ఏ జెండా కనిపిస్తుంది? కాషాయ జెండా కనిపిస్తుంది. శివాజీ లేకపోతే ఈ దేశం దగ్గర కూర్చుని మనం సభలు జరుపుకునే వాళ్ళం. శివాజీ లేకపోతే ఈ దేశంలో కోట్లాది మంది హిందువులు సున్నతి చేసుకునే వాళ్ళు కాదు. శివాజీ లేకపోతే ఈ దేశం అంతా కూడా పరాయి పాలన కింద వచ్చే లేదా? ఆ రోజున 1640, 1645 సంవత్సరంలో ఈ దేశంలో అడుగుగా 1645 సంవత్సరంలో ఛత్రపతి శివాజీ యుద్ధాలకు వెళ్తున్నప్పుడు తన చుట్టూగా అష్టప్రధానులు, ఆ రోజుని అష్టప్రధానులు 8 మంది మంత్రుల్ని ఆ విధంగా పెట్టి అందరి చేత భాగస్వామ్యము కల్పించి పరిపాలన చేసిన సురాజ్య పాలకుడు శివాజీ పుట్టిన దేశం భారత్. ఈ దేశంలో ఏముందో తెలుసా? ప్రపంచంలో 3 లక్షల కోట్ల స్థూల జాతీయతతో ప్రపంచంలో 190 దేశాలతో వ్యాపారం చేసే 5వ దేశం భారతదేశంలో ఉన్నారు.
మన భారతీయ సనాతన ధర్మం అనేటటువంటిది ఎంతో పురాతనమైనటువంటి, దానికే సనాతన ధర్మం అని అంటున్నాం. ఈ ధర్మంలో, ఈ సనాతన ధర్మంలో ఋషులు, మునులు, సంతులు, సాధు పుంగవులు, రాజులు, మహానుభావులు ఎంతో మంది ఈ భారత గడ్డపై జన్మించారు. అనేకమైనటువంటి మార్గాన్ని మనకు చూపించారు. ఒక్కొక్కరు ఒక్కొక్క మార్గాన్ని మనకు చూపించారు. కానీ ఈరోజు పుట్టినటువంటి 1627 అంటే 3027కి చెప్తారు. 1627 సంవత్సరంలో ఈ భారత గడ్డ పైన శివాజీ మహారాజు జన్మించినటువంటి గడ్డ మన భారత భూమి. ఎంతోమంది రాజులు మహానుభావులు జన్మించారు. కానీ శివాజీ మహారాజు గారు జన్మ కనుక లేకుంటే ఈ రోజున మనం ఇంత ఈ ధైర్యంతో, ఇంత సాహసంతో హిందూ ధర్మం గురించి కానీ మన సనాతన ధర్మం గురించి కానీ చెప్పడానికి ఉండేది కాదు. అలాంటి మహానుభావుడు ఎలా ఉద్భవించాడు అంటే ఒకటి మనం గుర్తించాలి. ఆయనకు తల్లి తండ్రి ఇద్దరు గురువులు. తల్లి అనేటటువంటి మాత జిజియాబాయి, ఆ మాత ఆయనకు సంస్కారం నేర్పించింది. ఈ సమాజంలో ఎలా నడవాలి, పెద్దవాళ్ళతో ఎలా నడవాలి, మాతృమూర్తులతో ఎలా నడవాలి, పిల్లవాళ్లతో ఎలా నడవాలి అనేటటువంటి సంస్కారాన్ని అందించినటువంటి తల్లి జిజియాబాయి. మనము మానవత్వంగా మనం పయనించాలి, మన పూర్వీకులు ఏం చెప్పారో మనం ఆచరించాలి, మన దైవత్వం మనకి మనం వెళ్ళి ఈ యొక్క మన భారతీయ సనాతన ధర్మం ఏదైతుందో ఆ సనాతన ధర్మాన్ని కాపాడడానికి ఎలాగైతే శివాజీ మహారాజు గారు ఎందుకు ఈరోజు మనం విగ్రహాన్ని ఆవిష్కరణ చేసుకున్నామంటే ఆ విగ్రహాన్ని చూసినప్పుడల్లా మనకు గుర్తుండాలి అంటే మన హిందూ ధర్మాన్ని ఎలా కాపాడాడు, మనం ఏం చేయాలి అనేటువంటి ఆలోచన, ఆ ఆలోచన మనకు రావడానికే ఈ విగ్రహ ఆవిష్కరణ. లేకుంటే విగ్రహాలు అక్కడ వాళ్ళు చేసినటువంటి కృతులు ఏవైతున్నాయో కృతులు మాటి మాటికి మనం గుర్తించుకొని అది మనం పెంపొందించుకోవడానికే మనం ఈ సిద్దిపేటలో నడి రోడ్లో మన విగ్రహాన్ని ఆవిష్కరణ చేసుకుంటున్నాం. అందుకే మనము తప్పకుండా ఈ సనాతన ధర్మాన్ని కాపాడడానికి ఒక శివాజీ ఆ రోజు ఎట్లా జిజియాబాయి ఆ శివాజీ పార్వతీ పరమేశ్వరులకు తపస్సు చేసి ఎట్లా కన్నదో అదే రీతికి ప్రహ్లాదుడు కావచ్చు, భక్తశ్రీలు కావచ్చు, మార్కండేయుడు ఎవరైనా తీసుకోండి, ఆ తపస్సు చేసినటువంటి శక్తి ఫలితం అలాగ ఉంటుంది. అదే రీతిగా మాతృమూర్తులు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, పరమాత్మ యొక్క నామాన్ని జపిస్తే మనం వాళ్ళకు ఇంకో శక్తిని ఇచ్చక్కర్లేదు, అనుకోకుండా ఆ శక్తి ఉత్పన్నమవుతుంది. ప్రతి ఒక్కరు కూడా శివాజీలో తయారై మన భారతదేశాన్ని కాపాడుకునేటటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని తెలియజేస్తూ ఈ రోజున హిందూ వాహిని సంస్థ ఏదైతుందో అది భారతదేశం నుండి ఉంది. ఆ యొక్క వారు సంస్థ నుంచి ఇంత అత్యద్భుతమైనటువంటి కార్యకర్తలు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన వారందరికీ కూడాను ఆ భగవంతుని యొక్క కృపా కటాక్షం వారందరిపైన ఉండాలని తలుస్తూ ఇక్కడ విచ్చేసినటువంటి వారందరూ కూడాను ఆ పరమాత్మ యొక్క కృపా కటాక్షం మీ అందరిపైన ఉండాలని తలుస్తూ.